మహాశివరాత్రి పురస్కరించుకుని సదాశివపేట పట్టణంలోని శ్రీ ఈశ్వర మార్కండేయ దేవస్థానంలో రాణా ప్రతాప్ యూత్ ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పిల్లోడి జయమ్మ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథ్ ఆధ్వర్యంలో భక్తులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పిల్లోడి విశ్వనాథ్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. మహాశివుడి ఆశీస్సులతో గత 9 సంవత్సరాల నుండి పట్టణంలోని ఈశ్వర మార్కండేయ దేవాలయంలో భక్తులకు పండ్లను పంపిణీ చేస్తున్నామని అన్నారు. మున్ముందు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుందని అన్నారు. పరమశివుడి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాణా ప్రతాప్ యూత్ సభ్యులు పిలోడి రామ్, పిలోడి లక్ష్మణ్, గోవర్ధన్ రెడ్డి, రాజు, శ్రీకాంత్, మామిడి రాజు, రాణా ప్రతాప్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి మళ్ళొకసారి అన్న ఒక్కసారి ఇగో అని కదా కదా. ఓకే.
సందర్భంగా సదాశివపేట పట్టణ ప్రజలకు మరియు తెలంగాణ యావత్ ప్రపంచానికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే గత ఇంచుమించు ఒక 8-9 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉచితంగా మా ఆధ్వర్యంలో, రాణా ప్రతాప్ ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ జరుగుతుంది భక్తాదులందరికీ కూడా కావాల్సి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని చెప్పేసి ఆ బోలాశంకర్ని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ ఇక్కడ పండ్ల పంపిణీ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మా యొక్క రాణా ప్రతాప్ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మళ్ళొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.